ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో విపక్ష కూటమి నేతలపై వీడియోలతో నిత్యం చెలరేగిపోయిన ఆ పార్టీ సానుభూతి పరురాలు శ్రీరెడ్డికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వైసీపీ Social Media నేతల్ని వరుసగా అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో Sri Reddy అరెస్టు కూడా తప్పదనే ప్రచారం మొదలైంది. ఇప్పటికే ఆమెపై అనకాపల్లితో పాటు రాజమండ్రిలో 2 కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ఇవాళ మంత్రి నారా Lokesh తో పాటు వైసీపీ అధినేత Jagan కు ఆమె 2 లేఖలు రాశారు. ముందుగా మంత్రి నారా Lokesh కు ఓ లేఖ రాసి ఎక్స్లో Sri Reddy పోస్టు చేశారు. ఇందులో తాను పుట్టింది గోదావరి జిల్లాలోనే అయినా పెరిగింది మాత్రం విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే అన్నారు. అలాగే 95% మీ వల్లే నా ఫ్రెండ్స్ అన్నారు. తన తల్లిదండ్రులు కూడా అక్కడే ఉంటారని, అమరావతి రావడం వల్ల వాళ్ళ అరాకొర సొంత ఇల్లు రేట్లు పెరిగాయని TDP కే ఓట్లు వేశారని గుర్తు చేశారు. మీరు కొన్ని విషయాల్లో ఎంత మొండిగా ఉంటారో అంత మంచిగా ఉంటారని, అందుకే తన గత వీడియోలో తన కుటుంబ సభ్యులు సారీ కూడా చెప్పించారన్నారు. అలాగే మీతో డైరెక్ట్గా మాట్లాడమని చెప్పారని, కానీ తనకు అంత స్థాయి లేక ఈ లెటర్ రాస్తున్నట్లు తెలిపారు. గతంలో తాను TDP Janasena నేతల్ని ఎంత దూషించానో తెలుసని, అందుకే క్షమాపణలు చెప్పానని, ఆ వీడియో కింద మీ అభిమానులు పెట్టిన కామెంట్స్ చూసి ఎంతో మంది మనోభావాల్ని దెబ్బతీశానో అర్థమైందని శ్రీరెడ్డికి తెలిపారు. వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ప్రమాణం చేసి చెప్తున్నానని, తప్పు చేసినట్లు అంగీకరిస్తున్నానని, అలాగే చంద్రబాబు, లోకేష్, పవన్ కుటుంబ సభ్యులతో పాటు TDP Janasena కు అండగా ఉన్న మీడియా సంస్థలకు కూడా సారీ చెప్తున్నానని Sri Reddy ఈ లేఖలో వెల్లడించారు. ఈ లేఖ తాను తప్పించుకోవడానికి కాదని, ఈ వారం రోజులుగా కామెంట్స్ చదివి ఆహారం కూడా తీసుకోకుండా మనోవేదనతో తీసుకున్న నిర్ణయమన్నారు. తిరిగి వైసీపీ వచ్చినా నా బుద్ధి వక్రమవుతుందని అనుకోవద్దన్నారు.